Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదండి. సో అంటే నైవేద్యాలన్నీ అయితే చేస్తున్నాను, కానీ అవన్నీ వీడియో తీయడం అంటే చాలా కష్టం కదండి, నాకైతే అవ్వదు. అందుకని గారెలు వేసుకోవడం అయితే చూపిస్తానండి. ఎస్పెషల్లీ అంటే గారెలకి నేను ఈ గ్లాస్తో పప్పు నానేసుకున్నానండి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని రుబ్బుకుంటే సరిపోద్ది. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం పిండితో గారెలు వేసుకుందాం. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, అంటే ఇలా పాల కవర్ కానీ ఏదైనా కవర్ అయినా అరిటాకైనా ఏదైనా దానిపైన కొద్దిగా తడి చేసుకొని ఇలా చేసుకొని ఒక్కొక్క వడ వేసేసుకోవడమేనండి. ఓకేనండి, ఎలాగంటే నేను ప్రసాదాలన్నీ చేసేటప్పుడు ఇంకా పిల్లలు అంటే లేట్ అయిపోద్ది కదండి, సో వీడియోకి చాలా లేట్ అయిపోద్ది. అలాను ఇంకా ఇంకా 2 నైవేద్యాలు చేయాల్సి ఉంది. ఇలాగేనండి మొత్తం అన్నీ కూడా ఇలా వేసి ఇలాగా అన్నీ కూడా కంప్లీట్గా వేసుకోవాలండి. వేసుకున్నాక మళ్ళీ అప్పుడు వేగుతాయి కదా, వేగాక అప్పుడు రెండో వైపున మనం తిప్పుకోవాలి మెల్లగా, ఎందుకంటే వేసిన వెంటనే అయితే పిండి అంటుకుపోద్ది, అతుక్కుపోద్దండి హీట్కి. ఓకేనండి, గారెలు వేగిపోయాయి. సో తీసుకుందాం. చూసారా, మా అమ్మవారికి అనేసరికి చాలా బాగా వస్తాయి కదండి ప్రసాద నైవేద్యాలు. ఓకేనండి, గారెలు కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం పూర్ణం బూరెలు చేసుకుందామండి. దీంతో అంటే ఒక కప్పు, ఒక గ్లాస్ అంతా మినపప్పు తీసుకున్నానండి తోపుకి. తర్వాత గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను. ఎక్కువ తీసుకుంటే అంటే 2 గ్లాసెస్ వేస్తే కొంచెం గట్టిగా వస్తాయండి, అదే కొంచెం గ్లాసున్నర తీసుకుంటే మెత్తగా చాలా బాగా వస్తాయి. శనగపప్పు అయితే ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఉడికించుకొని, అలాగే ఫుల్ కప్పు నేను బెల్లం కూడా వేసుకున్నానండి. వేసి పప్పు ఉడికించాక బెల్లం రెండు తురిమేసి రెండు కూడా రోట్లో అయినా వేసుకున్నా పర్వాలేదు, లేదా పాకంలో వేసి స్మూత్గా కలిపేస్తే మెత్తగా ఇలా అయిపోద్దండి. సో అందు గురించి అని ఇప్పుడైతే వీటిని ఉండలుగా చేసుకున్నాక ఇందులో ఈ తోపులో కొంచెం ఒక 2 చెంచాలు షుగర్ అయితే షుగరు, లేదా ఒక ఎంత బెల్లం ముక్క అయినా సరే వేసుకోవాలండి. నేనైతే కొద్దిగా ఒక 2 స్పూన్స్ అంత షుగరు, కొద్దిగా సాల్ట్, ఇందులో యాలకుల పొడి ఇవన్నీ కూడా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం బూరెలు రెడీ చేసుకుందాం. ఓకేనండి, ఇలా మనం చేసుకున్న ఉండల్ని పిండిలో ముంచుకొని ఇలా ఇలా వేసుకోవడం. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఓకేనండి, అన్నీ కూడా ఇలా ఉండల్లో వేసుకొని, నాకు ఈ బూర్లు వేయడమే కష్టమండి, వంటలన్నీ బాగానే చేస్తాను. పూర్ణం బూర్లు అంటే గుండ్రంగా ఎన్నాళ్ళు అవుతుంది కానీ సరిగ్గా వేయలేకపోతున్నాను. ఓకేనండి, ఇలా వేసుకున్నాక కొద్దిగా వేగితే ఆటోమేటిక్గా అవే ఊడొచ్చేస్తాయండి. చెప్పాను కదండి, వంటలన్నీ బాగానే చేస్తాను. ఈ బూర్లు అంటే నాకు ఎందుకో రౌండ్గా రావు. పూర్ణం బూర్లు అంటే ఎంత గుండ్రంగా ట్రై చేసినా ఏదో ఒక వంక వస్తుందండి నా దానికి. మిగతా వంటలు అంటే పర్ఫెక్ట్గా బాగానే చేస్తాను, బాగానే వస్తాయి. వీటిని వేగాక ఇవి తీసి మళ్ళీ వేసుకుందాం. ఇంకొకటండి, గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా రవ్వలాగా అంటే బరక బరకగా, అంటే మరీ అంత ఫైన్గా కాకుండా కొంచెం మనం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఆ టైప్లో గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే కరకరలాడుతూ వస్తుంది బూరె. ఇవి వేగిపోయాయి కదండి, ఇవి తీసేసుకుందాం, మళ్ళీ వేసుకుందాం. పర్వాలేదులేండి, ఏదో అంటే అంత రౌండ్గా రాకపోయినా బాగానే వచ్చిందండి. ఓకేనండి, మిగతా అన్నీ కూడా ఇలా వేస్తాం. అంటే ఒక్కొక్కసారి ఒక్కో రకంగా వేస్తాను. ఓకేనా, అన్నీ ఇలాగే వేసుకుందాం. ఓకేనండి, అన్నీ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బాగా అంటే ఒకటేదో విడిపోయినట్టు ఉందండి, సో అందుకే అంటుకుపోయింది.
ఓకేనండి, బూరెలు గారెలు కూడా రెడీ అయిపోయాయి. నేను దీని ప్రాసెస్ కూడా నేను మళ్ళీ నెక్స్ట్ టైం డీటెయిల్డ్గా చేసి చూపిస్తానండి. ఈరోజైతే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి అందరికీ. నైవేద్యాలు అయితే నేను అమ్మవారికి ఇలా చేసుకున్నానండి. మరి మీ ఇంట్లో ఏం చేసుకున్నారో నాకైతే తెలియదు, కామెంట్లో పెట్టండి, తెలుసుకుంటాను. కుడుములు చేశానండి, 12 కుడుములు వాయనం ఇస్తాం కదా. అలాగే గారెలు, చలివిడి, వడపప్పు, నెక్స్ట్ బూరెలు, తర్వాత పులిహార, తర్వాత శనగలు అండి, వాయనం ఇస్తాం కదా శనగలు. అలాగే నేను పులగం కూడా చేస్తానండి, తర్వాత పులగం, నెక్స్ట్ కొద్దిగా హల్వా చేశానండి అమ్మవారికి స్వీట్ కూడా, తర్వాత పరమాన్నం. ఓకేనండి, అందరికీ వన్స్ అగైన్ మళ్ళీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. పూజకి టైం అవుతుంది, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికీ నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.